ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడి ఆ ఫైల్ కూడా ఈఎంసీ డిపార్ట్మెంట్లో ఉండడం జరిగింది. మీరు ఈఎంసీ గారికి మరి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుని వాళ్ళతో మాట్లాడితే అది క్లియర్ అయిపోతుంది. అలాగే పూడూరు చుట్టూ ఉన్నటువంటి 10 గ్రామాల సర్పంచ్లు కొన్ని ఒక సాధన కమిటీ ఏర్పాటు చేసుకుని సపరేట్ మండలం కావాలని చెప్పి 10 గ్రామాల సర్పంచ్లు మరి వాళ్ళు తీర్మానం చేసుకొని మరి జనరల్ బాడీలో మీరు కూడా తీర్మానం చేయాల్సిందిగా కోరడంతో వాళ్ళ కోరిక మేరకు ఈరోజు 10 గ్రామాలను ఏకం చేసి పూడూరుని హెడ్ క్వార్టర్గా చేసి మండలంగా ఏర్పాటు చేయటకే మరి ఈనాటి కొడిమ్యాల మండల పరిషత్లో సర్వసభ్య సమావేశంలో దానికి మా సభ్యుల ఆమోదంతో మరి ఈరోజు తీర్మానం చేసుకోవడం జరుగుతుంది. అలాగే గతంలో పూడూరు ఎంపీటీసీగా చేసినటువంటి మరి రఘు అన్న గారి కోరిక మేరకు, అలాగే మా ఎంపీటీ సభ్యులందరి కోరిక మేరకు, పూడూరు గ్రామస్తులందరి కోరిక మేరకు కూడా ఏదైతే రావికుంట చెరువు ఉందో దాన్ని కూడా మరి రాఘవరెడ్డి కుంటగా పేరు మారుస్తూ మరి గతంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో కూడా తీర్మానం చేయడం జరిగింది. ఇప్పుడు అది ఆ విషయం మీకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు కూడా దాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ రెండు తీర్మానాలు కూడా మా సభ్యుల ఆమోదంతో ఈరోజు తీర్మానం చేసుకోవడం జరిగింది. అలాగే గౌరవ సర్పంచ్లు పదవీ కాలం చేపట్టిన రోజు నుండి మరి ఇప్పటి వరకు కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం తరఫున, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి నిధులన్నీ కూడా మరి ఒక ప్రణాళికబద్ధంగా గ్రామ అభివృద్ధి కోసం ఉపయోగించి ఈరోజు గ్రామాల రూపురేఖలు మారినాయి అంటే అది సర్పంచ్ల పనితీరు వల్ల. అలాగే గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పల్లె ప్రగతి కార్యక్రమంలో ఈరోజు చూసినట్లయితే ప్రతి గ్రామానికి రోడ్లు, రోడ్ల పక్కన అద్దెహారంలో నాటినటువంటి చెట్లు, ప్రతి గ్రామానికి వైకుంఠధామం, కంపోస్ట్ షెడ్డు, అన్నీ కూడా క్రీడా ప్రాంగణాలు, అలాగే స్కూల్ డెవలప్మెంట్, ఇలా అన్నీ ఒక గ్రామంలోకి అడుగు పెడితే ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా చూసే అవకాశం మరి అభివృద్ధి చెందిన తీరు కూడా ఈరోజు సర్పంచ్ల పనితీరు వల్ల కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే 24 గ్రామ పంచాయతీలో పనులన్నీ కూడా మంచిగా జరిగి సంపూర్ణంగా అభివృద్ధి చెందడం వల్ల మన మండల పరిషత్ కూడా దీని